ప్రతి వంటకంలో సహజమైన రుచి ఎన్ఎస్పి మసాలాతో 100% natural spices, no chemicals and preservatives, pure flavour, strong aroma with NSP masala.
GHMC Greater Hyderabad Municipal Corporation రాబోయే రోజుల్లో దేశంలోనే మరింత పెద్ద నగరంగా మారబోతుంది. ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో ఉన్నది మొత్తం నగరమే అని తేల్చేందుకు తెలంగాణ ప్రభుత్వం కసరత్తును ప్రారంభించింది. అయితే ఈ మహానగరం బృహత్ నగరంగా మారేటువంటి క్రమంలో ఎన్నికల వంటి ప్రజాస్వామ్య ప్రక్రియను విస్మరిస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల హైదరాబాద్కి, హైదరాబాద్ ప్రజానీకానికి కలిగే ప్రయోజనం ఏంటి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు జనసేన పార్టీ తెలంగాణ నేత డాక్టర్ మాధవరెడ్డి గారు ఉన్నారు. మాధవరెడ్డి గారు నమస్తే. జిహెచ్ఎంసీ విస్తరణ, ఎన్నికల వాయిదా, ఆల్రెడీ లోకల్ బాడీస్కి సంబంధించి షెడ్యూల్ అనౌన్స్ చేశారు. ఈ రోజు నుంచి నామినేషన్స్ స్వీకరణ కూడా మొదలైపోయింది. కానీ లోకల్ బాడీస్ ఫస్ట్ గ్రామాల స్థాయిలో అయిపోతే నెక్స్ట్ మున్సిపాలిటీ ఎలక్షన్స్, స్థానిక ఎన్నికలకి ఇట్లా రావాల్సి ఉంటుంది. సో ఇప్పుడు హైదరాబాద్ విస్తరణ, జిహెచ్ఎంసీని మహా కార్పొరేషన్గా మలిచేటువంటి క్రమం మొదలుపెట్టిన తర్వాత హైదరాబాద్లో ఎన్నికలు జరుగుతాయా లేదా అనేటువంటి ఒక సందేహం వస్తుంది. మీ అంచనా ఏంటి?
సార్, ఎన్నికలు జరుగుతాయా అంటే కాంగ్రెస్ గవర్నమెంట్కి వెన్నతో పెట్టిన విద్య సార్. ఎన్నికలు జరగకుండా చూడాల్సింది చూసి వాళ్ళు చూస్తారు. ఎందుకంటే వాళ్ళే రిలీజ్ చేస్తారు, వాళ్ళే కేసు వేపిస్తారు. ఇది చేసేవాళ్ళు వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. ఎలక్షన్స్ యాజ్ పర్ షెడ్యూల్ అయితే మనకు లాస్ట్ ఇయర్ ఇదే టైంలో మనకు నోటిఫికేషన్ వచ్చింది. డిసెంబర్ 4 ఎలక్షన్ జరిగినాయి. ఫిబ్రవరిలో ప్రమాణ స్వీకారం చేశారు. మళ్ళీ ఫిబ్రవరికి బిఫోర్ ఇదంతా ప్రాసెస్ జరగాలి, ఫిబ్రవరిలో ఎలక్షన్ జరగాలి. కానీ 2027 కూడా జరుగుతాయా అంటే ఆశ్చర్యమే సార్, చెప్పాలి. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్ చూడండి సార్, దాదాపు 2 సంవత్సరాల వరకు కూడా సర్పంచులు లేకుండా నడిపించారు. ఎందుకు మంత్రివర్గ విస్తరణ 2 సంవత్సరాలు జరిగింది. రేవంత్ రెడ్డి దగ్గర ఒక ముడి చుట్టూ మంత్రులు మంత్రి పెట్టుకున్నాడు సార్, పెట్టుకున్నాడు.
శాఖలను పెట్టుకున్నారు.
వాటినే విస్తరించలేకపోతున్నాడు. ఇంకా వీటిని ఏం చేస్తాడు సార్? ఎందుకంటే హోంశాఖ మంత్రి ఎవరంటే తెలియదు, విద్యాశాఖ మంత్రి అంటే తెలియదు. సో ఇంకా జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ చేస్తాడు, ఆయన ఎలక్షన్స్ వెళ్తాడు అంటే భయం సార్. ఎందుకంటే దాంతో తోడుగా ఆయన మీద చాలా కాంగ్రెస్ ప్రభుత్వం మీద యాంటీగా ఉన్నారు సార్.
ఓకే.
సో నా యొక్క పర్సనల్ ఒపీనియన్ ఏంటి అంటే వాళ్ళు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్కి తొందరలో వెళ్ళరు అనేసి నా యొక్క
కానీ మొన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ మరి భారీ మెజారిటీ కదా, ఈ మధ్య కాలంలో ఆ మెజారిటీ ఎవరికి రాలేదు, గెలిచారు కదా. ఆ జోష్లో ఉన్నారు కాబట్టి స్థానిక ఎన్నికలకి అనౌన్స్ చేశారు. బహుశా ఈ మున్సిపల్ ఎలక్షన్స్ కూడా వచ్చేస్తారని అనుకున్నారు. కానీ జిహెచ్ఎంసీ అనే విస్తరణ రూపాన్ని తీసుకురావడంతో పీటముడి పడింది అనేటువంటి అభిప్రాయం వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ధీమాగా ఉందనుకోవడానికి ఆస్కారం లేదంటారా?
ధీమాగా ఏం లేదు సార్. ఒక్క నియోజకవర్గంలో 40-50 మంది ఎమ్మెల్యేలు, 10 నుంచి 15 మంది మంత్రులు, జిల్లా అధ్యక్షులు ప్రతి ఒక్కరు వచ్చి నియోజకవర్గంలో కూర్చుంటే గెలవకపోతే ఏం చేస్తారు సార్? డబ్బు విచ్చలవిడిగా పంచారు, ఓటుకు 20,000 అని చెప్పి. So is by election is different scenario sir. కాకపోతే ఇక్కడ జిహెచ్ఎంసీలో అయితే యాంటీ కాంగ్రెస్ అయితే పబ్లిక్ ఉన్నారు, బీఆర్ఎస్ కూడా యాంటీ ఉన్నారు సార్. కాంగ్రెస్ని బీఆర్ఎస్ని నమ్మే ప్రసక్తిలో ఎవరు లేరు సార్. ఎందుకంటే వాళ్ళు చేసిన పనులు అలా ఉన్నాయి సార్.
మనం ఈ సంవత్సరంలో వర్షాలు బాగా పడాయి సార్. వర్షాలతోని రోడ్లు ఏ విధంగా డ్యామేజ్ అయినాయి, కిలోమీటర్ల కొద్దీ మనం ఎప్పుడు చూడని విధంగా ఈ సంవత్సరం డ్యామేజ్ అయినాయి. ఎందుకంటే వేసవి కాలంలో మొత్తం కూడా డ్రైనేజ్ సిస్టమ్ అనేది క్లీన్ చేయాలి సార్. డ్రైనేజ్ కొత్త నాళాలు ఎక్కడ ప్రాబ్లం ఉన్నాయో చూడాలి. ఇక్కడ ఏం లేదు సార్, వీళ్ళు రాజకీయాల్లో వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం వీర కార్యాచరణ వాళ్ళ రాజకీయ భవిష్యత్తుని చూసుకుంటున్నారు
కానీ అంటే రాష్ట్రంలో, దేశంలోనే అసలు ఎక్కడా కూడా లేనంత స్థాయిలో హైదరాబాద్ని మేము విస్తరించడం కోసమే ఈ ప్రణాళిక అని చెప్పి చెప్తుంది. ఏకంగా 27 మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు విలీనం చేస్తే దేశంలోనే పెద్ద నగరం అవుతుంది హైదరాబాద్. దానివల్ల చాలా అడ్వాంటేజ్ వస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్, గ్లోబల్ సిటీ అవుతుంది అన్నారు. మీకు ఆ నమ్మకం లేదా?
సార్. విస్తరించాలి, మేము దాన్ని స్వాగతిస్తాం సార్ విస్తరించడాన్ని. కాకపోతే మౌలిక సదుపాయాలు కూడా అలాగే ఉండాలి సార్. ఇప్పుడు ఒక హైరైజ్ టవర్ కట్టారు సార్, ఎగ్జాంపుల్ చెప్తాను. శేరిలింగంపల్లిలో లింగంపల్లి సర్కిల్లో ఒక 50 అంతస్తుల బిల్డింగ్ హైరైజ్ టవర్ కట్టారు. దాని ఒక రోడ్డు వచ్చి 30-40 ఫీట్లు కూడా లేదు సార్. సో అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ లేదు. సో అంత వాటర్ ఫ్లో అదంతా అక్కడ పబ్లిక్ ట్రాఫిక్. హైరైజ్ పర్మిషన్స్ ఎలా ఉన్నాయంటే రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు అంటే హైరైజ్ పర్మిషన్లు ఇస్తారు. హైరైజ్ పర్మిషన్లు ఇవ్వాలి, అక్కడ మౌలిక సదుపాయాలను బట్టి అక్కడ ఏముంది యాక్సెస్ చూసి ఇవ్వాలి సార్. సో ఆ 55 ఫ్లోర్ల ఫ్యామిలీస్ మొత్తం వచ్చి అక్కడ ఉంటే ఏ విధంగా ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఏ విధంగా సదుపాయాలు ఉన్నాయి చూడాలి. అంటే మన సిటీని కూడా అలా ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది, కానీ మౌలిక సదుపాయాలు లేకుండా నువ్వు ఎక్స్పాండ్ చేసుకుంటూ పోతే యూజ్ లేదు. ఎందుకంటే రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు భయపడి అక్కడ రాజకీయ లాభాల కోసం మీరు పర్మిషన్ ఇస్తారు తప్ప ధర్మంగా, న్యాయంగా, రాజ్యాంగబద్ధంగా ఎక్కడ కూడా మీరు పర్మిషన్ ఇవ్వట్లేదు. ఇప్పుడేమో నా యొక్క ఇంటెన్షన్ అంటే సిటీని ఎక్స్పాండ్ చేయాలి సార్. ఈ హైరైజ్ టవర్ల బదులు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీరు ఇవ్వనప్పుడు ఎక్స్పాండ్ చేయండి. ఎక్స్పాండ్ చేసినప్పుడు ఇలాంటి ట్రాఫిక్ జామ్లు తగ్గుతాయి. లేదంటే మనం ఢిల్లీలో చూస్తున్నాం సార్, మంచుతో ఇబ్బంది పడుతున్నారు, అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. అలాంటి పరిస్థితులు హైదరాబాద్ రావద్దు. ఎందుకంటే పొల్యూషన్ చాలా ఇంపార్టెంట్ సార్. ఇక్కడ పొల్యూషన్ ఎవరు పట్టించుకోవట్లేదు. హైదరాబాద్ కూడా చాలా మంది కూడా పెద్దవాళ్ళు, సీనియర్ సిటిజన్స్ మాస్కులు పెట్టుకుని తిరిగే సిచ్యువేషన్స్ వచ్చినాయి సార్. ఇంకో 10 సంవత్సరాలు పోతే ఏ విధంగా ఉంటుంది అనేది దీని మీద దూరదృష్టి లేదు సార్. వీటిని అన్ని పక్కకు పెట్టి టెంపరవరీ, ఏదైనా టెంపరవరీ.
కానీ ఇప్పుడు హైడ్రా తీసుకొచ్చాం, చెరువులను పునరుద్ధరిస్తున్నాం, మూసీ రివర్ ఫ్రంట్ తీసుకొచ్చాం, హైదరాబాద్ బ్యూటిఫికేషన్ చేస్తున్నాం, ఇవన్నీ చెప్తుంది కదా గవర్నమెంట్. సో ఈ ఎలక్షన్స్కి వెళ్ళడానికి ఎంతకంటే పెద్ద రీజన్స్ ఏముంటాయి మేము అన్ని పాజిటివ్ దీనిలో ఉన్నామని చెప్పుకోవడానికి?
హైడ్రా మంచి పని చేసింది సార్. రంగనాథ్ గారు సార్ అయితే ఏదైతే చేస్తున్నారో అతని యొక్క దూరదృష్టి బాగుంది. ఇండిపెండెంట్గా ఆయనకి ఇచ్చారు. ఒక ఐపీఎస్ ఆఫీసర్కి ఫ్రీ హ్యాండ్స్ ఇచ్చారు, ఆయన చేయగలుగుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వ భూమిలో ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో కానీ అంతకుముందు ప్రభుత్వాలలో దర్జాగా ప్రభుత్వ భూములు కబ్జా చేసి ఇల్లు కట్టారు సార్. అది అడిగే వాళ్ళు లేరు. అడగడానికి ఒక బోర్డుని తీసుకొచ్చారు, తీసుకొచ్చి వాళ్ళు సిస్టమేటిక్గా చేస్తున్నారు. నీకు ఎందుకు ఇవ్వాలి నోటీసులు, ఎందుకు ఇవ్వాలి సార్? ఇప్పుడు నువ్వు గవర్నమెంట్ భూమిలో కట్టావు, అది గవర్నమెంట్ భూమి నీకు కొనే ముందు తెలుసు, కట్టే ముందు తెలుసు.
అవును.
అంటే నీకున్న రాజకీయ ఏంటి ఒత్తిడితోని, రాజకీయ బలంతో కట్టావు. కట్టినప్పుడు గులగొట్టేయాలి. ఇప్పుడు మన భూమిలో కట్టుకుంటే వాళ్ళు గులగొట్టట్లేదు సార్. ప్రభుత్వ భూమిలో కబ్జా చేసిన భూములలో, పబ్లిక్ భూములలో కడితే పబ్లిక్ని కాపాడాల్సిన, భూములు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలది.
అవును.
ప్రభుత్వం భూమి కబ్జా చేసినప్పుడు గులగొట్టేయాలి సార్. దీన్ని హైడ్రాలో ఎడ్యుకేటర్స్ ఎవరు కూడా దీనికి వ్యతిరేకత లేదు సార్. ఎడ్యుకేటర్స్ హైడ్రాకు సపోర్ట్గా ఉన్నారు. కానీ ఎవరైతే రాజకీయంగా ఇది చేస్తున్నారో వాళ్ళు కొంతమంది సార్, కొంతమంది రాజకీయ నాయకులు, బీఆర్ఎస్ ప్రభుత్వం దీని మీద బాగా వ్యతిరేకిస్తుంది హైడ్రాని. ఎందుకు అంటే మొత్తం వాళ్ళే ఉన్నారు సార్ అందులో. వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు మా ఏమింది రాజకీయంగా ఎదుర్కోలేకపోతున్నాం, సో హైడ్రాని ముందు పెట్టుకుందాం అంటారు తప్ప హైడ్రా చేసే పని మంచిది సార్. నాలాలను నాలా మీద కట్టారు సార్. ఆ నాలాలను గులగొట్టడం వల్ల ఈ వాటర్ ఫ్లో అనేది క్లియర్గా ఉంటుంది. ఎందుకంటే
సో హైదరాబాద్లో ఒక విధంగా ఇప్పుడు వీళ్ళు విస్తరించాలనుకున్నటువంటి రీతిలో కనుక హైదరాబాద్ నగరాన్ని ఒక గ్రేటర్ హైదరాబాద్ లేదా బృహత్ హైదరాబాద్ కింద మార్చేస్తే పరిస్థితులన్నిటికీ పరిష్కారం, సమస్యలన్నిటికీ పరిష్కారం వస్తుందని చెప్పని అనుకోవచ్చా? లేదంటే ఎలక్షన్స్ కోసమే అనేంత పరిస్థితి కనిపించట్లే. మరి ఎలక్షన్స్ని వాయిదా వేయడం కోసమే ఈ ప్రాసెస్ చేసేది. ఎందుకంటే కేటీఆర్ గారు కూడా విమర్శించారు ఈ మాటలో, ఈ విస్తరణ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న మున్సిపాలిటీలని అసలు ఏ హోదాలో మీరు కలుపుతున్నారని చెప్పి ఆయన ప్రశ్నిస్తున్నాడు. మీ స్టాండ్ ఏంటి? జనసేన పార్టీ పరంగా ఈ విస్తరణను సమర్థిస్తారా, సమర్థించరా?
సార్ విస్తరణ అయితే సమర్థించాలి సార్. ఎందుకంటే విస్తరణ అనేది కావాలి. ఎందుకంటే మనం కంజెస్టెడ్గా ఒకటి దగ్గర కాదు, విస్తరించాలి. ఎప్పుడైనా ఏదైనా సిటీ డెవలప్ అవ్వాలి. మనం కూడా రెండో రాజధాని భారతదేశాన్ని చేస్తే అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మనం రెడీగా ఉండాలి, విస్తరించాలి. ఢిల్లీ లాగా మనం కంజెస్టెడ్గా ఉంటే ఇబ్బంది అవుతుంది. రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళు చెప్పడంలో కాదు సార్, చేతల్లో చూపించాలి. ఓన్లీ పేపర్లలో చెప్పడము, ప్రజెంటేషన్ల కోసము, ఎంఓయూలతోనే ఆగకూడదు సార్. దాన్ని వాళ్ళు చేసి ఇది చేసామని కాంగ్రెస్ చెప్తే నమ్ముతారు తప్ప కాంగ్రెస్ మాటలు నమ్మడానికి ప్రజలు ఎవరు లేరు.
సో మీ అంచనా ప్రకారం అసలు ఈ విలీన ప్రతిపాదనలన్నీ కార్యరూపం దాల్చి ఎలక్షన్స్కి వెళ్తానికి ఎంత సమయం పట్టవచ్చు?
కాంగ్రెస్ గవర్నమెంట్ పోతే కానీ రాదని నేను అనుకుంటున్నాను సార్.
<laughs> ఇంకా టైం ఉంది, 2028 దాకా ఉంది గవర్నమెంట్ మారాలంటే.
వాళ్ళకు అదే సార్, నేను అదే చెప్తున్నా. సింపుల్ ఎగ్జాంపుల్, కొత్త మంత్రులని ఇంతవరకు మంత్రివర్గ విస్తరణ జరగలేదు, 2 సంవత్సరాలు అయింది. అంటే వాళ్ళకి సమయం లేదు సార్, అంత బిజీగా ఉన్నారు. ఇంకా ఇది పెట్టేవి బిజీలో అయితే ఇది లేదు సార్. ఎందుకంటే అది కూడా మున్సిపల్ శాఖ కూడా ఆయన దగ్గరే పెట్టుకున్నాడు, మంచి మంచి శాఖలు ఆయన దగ్గర పెట్టుకున్నాడు. ఆయన బిజీ, సూపర్ బిజీలో ఉన్నారు, ఇవి చేయలేకపోతున్నారు. ఎలక్షన్లు కూడా చేస్తారని నేను అనుకోవట్లేదు
కానీ అంటే ఇప్పుడు చట్టాల ప్రకారం చూస్తే మ్యాక్సిమం 6 నెలలు, 6 నెలలకు మించి అధికారులకి కొనసాగించాలంటే కూడా మళ్ళీ అనేక అడ్డంకులు ఉన్నాయి, న్యాయపరమైనటువంటి చిక్కులు ఉన్నాయి. సో వీటన్నింటినీ అధిగమించాలంటే వీలైనంత తొందరగా విలీనం కంప్లీట్ చేయడం, ఎన్నికలకు వెళ్ళడం తప్పితే వేరే ప్రత్యామ్నాయం లేదు అంటున్నారు. మీరేమంటారు?
అంటే మన చట్టాలలో బాగున్నాయి సార్. మన చట్టాల్లో ఉన్న లూప్ హోల్స్ని పట్టుకొని కొంతమంది రాజకీయ నాయకులు చేస్తున్నారు సార్. ఇప్పుడు మన జిహెచ్ఎంసీ మన సర్పంచ్ ఎలక్షన్ చూడండి సార్, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏమైంది, ఎన్ని సంవత్సరాలు అయిపోయింది సార్? అయిపోయింది. తర్వాతకి ఎంపీటీసీ వీటికి నోటిఫికేషన్ ఇచ్చారు, దాన్ని ఆపేసిండు. కోర్టు స్టే ఉంది ఉంటే సార్ కోర్టు రెటిఫికేషన్ చేసుకొని దానికి వెళ్ళాలి, కానీ మళ్ళీ ఎంపీటీసీ వాటిని ఆపి మళ్ళీ సర్పంచ్లోకి వచ్చాడు. అంటే వాళ్ళకు ఒకటి లేదు సార్, అంటే వీళ్ళు వాళ్ళకు అనుకూలంగా చేసుకుంటారు కానీ రాజ్యాంగంగా అనుకూలంగా, ప్రజలకు అనుకూలంగా చేయట్లే. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ని ఎప్పుడైతే కాంగ్రెస్ హటావో అంటామే అప్పుడు తెలంగాణ బచావో అయింది sir.
Right. Thank you Madhav Reddy గారు విశ్లేషణ అందించారు. ఇది హైదరాబాద్ ఎలక్షన్స్కి సంబంధించి ఇప్పట్లో ఆచూకీ కూడా కనిపించట్లేదని మాధవరెడ్డి గారు అంటున్నారు. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ ప్రతిపాదనలు కార్యరూపం దాల్చడానికి సమయం చాలా పట్టేటువంటి అవకాశం ఉంది. లీగల్గా కూడా ఇందులో సమస్యలు ఉన్నాయి. దాన్ని దాటవేసే ఉద్దేశంతోనే నగర విస్తరణ అనే నినాదాన్ని తీసుకున్నారు. కానీ ప్రొసీజరల్గా చేసుంటే కనుక ఎలాంటి చిక్కులు ఉండబోవని చెప్పి ఆయన విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.